నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజు నాడు విజయం సాధించే రొంగులేంటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ శాస్త్రంలో నక్షత్రం వచ్చేసరికి మృగశిర అనమాట జనవరి ఒకటి రాత్రి తొమ్మిది యాభై మూడు నిమిషాల వరకు అయితే మొదలవుతుందండి జనవరి రెండు రాత్రి ఎనిమిది పదిహేడు నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ మృగశిర అనే నక్షత్రం ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం అనేది ఒకసారి మనం చూస్తున్నాం అనమాట నక్షత్రం వచ్చేసరికి మృగశిర దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా దాని మీద ఊడిపోయే వంగసరికి పసిమి గల కాకినమాట నెస్ట్ గెలిచే రోజు గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయే రంగోసరికి కాకనమాట నెక్స్ట్ గెలిచే రో కనుక చూసినట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగోసరికి నెమలి డేగా అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే ఇడుగు రంగులో ఉన్న డేగా దాని మీద ఇంకోసరికి కాకి డాగ్ అనమాట మృగసేనా నక్షత్రంలో కనుక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ శుక్రవారం రోజు నాడు మీరు దక్షిణ వైపు ఉండి కోడిని ఉత్తరం వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని తూర్పు పరమలో కనుక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా కళ్ళరబ్బడి కనుక చూసుకున్నట్లయితే మృగశిర ప్లస్ ఆరుద్ర నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట మృగశిర నక్షత్రం వచ్చేసరికి డిసెంబర్ రెండు రాత్రి ఎనిమిది పదిహేడు నిమిషాల వరకు అయితే అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగ దాని మీద ఊడిపోయారు సరికి పసిమి గల కాకనమాట నెక్స్టెల్ చేయడం గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయారు గోసరికి కాకనమాట నెక్స్టెల్ చేయడం గనక చూసుకున్నట్లయితే కోడి దని మీద ఊడిపోయే రంగోసరికి నెమలి డేగనమాట నెక్స్ట్ గెలిచేరం గనక చూసినట్లయితే ఇటుకు రంగులో ఉన్న డేగా దాని మీద ఊడిపోయారు వంగసరికి కాకి డేగనమాట ఈ మృగశరా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలరు చూసుకున్నట్లయితే కోడి పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండవ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఆరుద్ర అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద రంగు గోసరికి పిచ్చుకు వన్నే గౌడనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే డేగ దర మీద రంగు గోసరికి పసిమి గల కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే కాకి ధర మీద రంగు గోసరికి పింగళ రంగులో ఉండే మైదానం అనమాట ఈ ఆరు ద్రాహ నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పచ్చకాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసినట్లయితే కోడి రసంగి కోడి ఎర్రబ్రాస్ కోడి చూపున ఎరకెక్కరై కోడి గేరువా పసిమి గల సేతువ ఈ రంగులైతే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు కూడా ఎక్కువ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి నెమల పింగల గట్టి కాకి నల్ల సవల నల్లబొట్టలు వేసుకున్న సేతువ తలకెక్కిరాయి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మొదటి జామ్లో కనుక మీరు గంక చూసినట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే చూపు పింగళ చూపు లేదంటే నెమలిచూపు కాకిచూపు అనేది అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు ముసుగు ముసుగుబంధం కనుక వేయాలనుకుంటే కోడిచూపు ఉన్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే నల్ల సవల నల్ల బొట్టలు వేసుకున్న సేతువ తెల్ల నెమలి కులంగి చూపు ఉన్న శుద్ధ కాకి ఈ రొంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు చూసినట్లయితే నొలుపు గలవి నెమలి చూపు ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగు వస్తుంది రసంగి పచ్చ కాకిడేగా ఎరకెక్కరాయి పసిమి గల సేతువ కోడి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఎరుపు చూపు ఉన్న కోళ్ళైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు గంక బంధం కనుక వేయాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ అంటే నలుపుగాల నెమలు కానీ గల కాకి కానీ గట్టి చూపు ఉన్నది బెస్ట్ కలర్ అనమాట అయితే రెండో జాములో మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు ఒంటి గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపున్న గేరువా సేతువ కోడి నెమలి తెలకెక్కిరాయి కోడి చూపున్న పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు పింగళ చూపు ఈ విధంగా అయితే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి డేగా కాకిడేగా కాకిడే పర్లాలు ఎర్ర మైలా ఎర్ర బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములు కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసినట్లయితే ఎరుపు చూపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో ఉన్న కోళ్ళని కూడా ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జామ్లో కనుక చూసినట్లయితే ఈ మూడో జామ్లో కనుక మీరు గనక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న పెంగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే కనుక చూసినట్లయితే కాకిడేగా డేగా మించిన కాకి గట్టి కాకిడేగా పొలంగా చూపున్న కాకి డేగ కాకి ఈ అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జాములు గనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు నలుపు కాంబినేషన్లో ఉన్న కోళ్ళని విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట నాలుగో జాములో వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి కోడి చూపున డేగ కోడి చూపున్న మైల కోడి కాకులు పింగళాలు తెల్ల నెమళ్ళు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జామ్లో కనుక ఓడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కోడి చూపున కోళ్ళు ఎరుపు చూపున కోళ్ళైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జామ్లో కనుక మీరు కనుక ముసుగు పొందం కనుక వేయాలనుకుంటే కాకి డేగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే పింగళ నల్లబొట్టలు వేసుకున్న సేతువ తెల్ల నెమలి గాజు కక్కిరాయి గౌడేసిన నెమలి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములు కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే అక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు పింగళ చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి చూపున్న కాకి కోడిచూపు ఉన్న డేగ రసంగి ఎర్రకెక్కిరాయి ఎర్ర మైలాలు ఈ అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు ప్లస్ కాకిచూపు లేదంటే కోడిచూపు ప్లస్ డేగచూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఆకారంలో కనుక మీరు కనుక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే గౌడేసిన నెమల పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడ్ అనేది మంచి బాగా పోట్లాడే కోడ్ అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తిసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళ ఏమి ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందిలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని సార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్